వపు శుక్లాంబరా మల్లిక మాతాచిరం నీహారహార ఘనసార సుధాకరాభాం ధ్యానదా.
S R N K government degree college.
గ్రంథాల చైర్మన్ గారికి ఇప్పుడు సన్మానం చేస్తారు శంకర్రావు గారు.
వెతికి చూసిన అన్నందేడ.
తరపున ఇక్కడికి విచ్చేశారు. వారికి మనందరూ ఎంపీ గారికి
SRNK ప్రభుత్వ కళాశాలను తెలియజేస్తున్నారు.
రజతోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తా ఉన్నాం. ఈ కళాశాల స్థాన బలం ఏందో అందరికి రాదు. కళాశాల ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం అడ్మిషన్ తీసుకొని పట్టభద్రులైనటువంటి వారి సంఖ్య పదమూడు వేల యాభై మూడు మంది. ఈ పదమూడు వేల యాభై మూడు మందిలో ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించిన వారి సంఖ్య పదివేల మంది. బహుశా నేను అనుకుంటాను ఏ కళాశాలలో కూడా ఇంత శాతం ప్రభుత్వ ఉద్యోగాలు రావు. సహృదయంతో ఒక్క రూపాయి లేకుండా విరాళంగా మనకు మొత్తం పన్నెండు ఎకరాలు ఇచ్చినటువంటి దాత రామ్నారాయణ ఖేడే గారి యొక్క పుణ్యమే ఈ కళాశాలలో చదువుకున్నటువంటి వారికి ఉద్యోగాలు రావడానికి కారణం అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. ఉత్తీర్ణ శాతం కూడా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం ఉత్తీర్ణ శాతం కూడా ఉంది. పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాలేజీ తీసుకొచ్చినంత మాత్రాన సరిపోలే. ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రిన్సిపాల్స్, పాత ప్రిన్సిపాళ్ళు, కొత్త ప్రిన్సిపాళ్ళు, గంగాధర్ గారు పన్నెండు సంవత్సరాలుగా ఇక్కడ లెక్చరర్ గా పనిచేశారు. తర్వాత వారు ప్రిన్సిపాల్ గా పనిచేశారు. వేణుగోపాల స్వామి గారి కంటే ముందు ఈ కళాశాలను కాపాడి పిల్లలకు అందుబాటులో ఉండి విద్యను పిల్లలకు అందుబాటులో తీసుకొచ్చి తన అధ్యాపకుల చేత కళాశాల ఉత్తీర్ణత శాతం పెంచినటువంటి వ్యక్తి గంగాధర్ గారు ఇక్కడ ఉన్నారు. వారిని మీకు పరిచయం చేస్తాను. ఇక్కడ వారు పన్నెండు సంవత్సరాలు ఇక్కడ పనిచేశారు. వారి తర్వాత వేణుగోపాల స్వామి గారు వచ్చారు. మంచి స్టాఫ్ ఉంది మన దగ్గర, కమిటెడ్ స్టాఫ్ ఉంది. మొక్కుబడిగా పనిచేసే వ్యక్తులు లేరు ఇక్కడ. ఈ పిల్లలు నా కుటుంబ సభ్యులు, నా ఇంటి వారు అని భావించి బోధించేటువంటి స్టాఫ్ ఇక్కడ ఉంది కాబట్టే ఈ ఫలితాలు వస్తా ఉన్నాయి. నంబర్ వన్ ఫలితాలు రావటం అంటే మామూలు కాదు, అది కేవలం విద్యార్థుల కృషి, అధ్యాపకుల శ్రమ, ఈ రెండు కలిస్తేనే ఈ ఫలితాలు రావడానికి అవకాశం కలిగింది.